ప్యానల్లో ఉన్న పెద్దలకి, రాష్ట్ర ప్రజలకి మీకు శుభ సాయంత్రం.
ఎస్,
జమిలీ ఎన్నికలు ప్రపోజల్ పెట్టింది ఎన్డీఏ కూటమి సర్కార్, డబల్ ఇంజిన్ సర్కార్. అది డబల్ ఇంజిన్ సర్కారా డబల్ టంగ్ సర్కారా అనేది ఇప్పుడు ప్యానల్లో ఉన్న టీడీపీ ప్రతినిధి ఒక రకంగా మాట్లాడారు, బీజేపీ ప్రతినిధి ఇంకో రకంగా మాట్లాడారు. ఇక్కడ నేనేమంటానంటే వాళ్ళు అసలు బిల్లు అవ్వాలని, ఈ బిల్లు సక్సెస్ అవ్వాలని, జమిలీ ఎన్నికలు జరగాలని కేబినెట్ తీర్మానం చేసిందా, లేదు ఇది ఒక చర్చగా, ఇది ఒక కొనసాగింపుగా ఏమన్నా చేసిందా? బిల్లు పాస్ అవ్వాలి, మేమేమనుకుంటున్నామంటే బిల్లు పాస్ అవ్వాలి, జమిలీ ఎన్నికలు జరపాలి అన్న మంచి ఉద్దేశంతోనే చేసిందని మేము అనుకుంటున్నాం. ఒకవేళ మంచి ఉద్దేశంతో అది చేసుంటే, ఆ బిల్లు సక్సెస్ అయితే, ఎన్నికలు వస్తే, ఎన్నికలు ఎప్పుడు వచ్చినా ఎన్నికలు ఎప్పుడు వచ్చినా అది ఇరవై ఆరా, ఇరవై ఏడా, ఇరవై ఎనిమిదా, ఇరవై తొమ్మిదా, ఎప్పుడు వచ్చినా మేము గెలుస్తామన్న నమ్మకంతో, మేము ప్రజా వ్యతిరేకత ఉందన్న నమ్మకంతో మేము మాట్లాడుతున్నాం. ఇక్కడ సోదరులు టీడీపీ ప్రతినిధి గారు ఏం మాట్లాడుతున్నారు, చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడుతున్నారు? మీకు మీరు మంచి పరిపాలన చేసి ఉంటే, మీరు బాగా పరిపాలిస్తుంటే, మీ మీద ప్రజలకు విశ్వాసం ఉంటే మీరు ఎప్పుడు ఎన్నికలు వచ్చినా సై అనాలి కదా.
మేము ఎన్నికలకి
కాదు కాదు ఇప్పుడు రావు, ఇప్పుడు
వాళ్ళే
రెడీగా లేమని
రావు అని
అనౌన్స్
మేము అనట్లేదు
ప్లీజ్
చేస్తున్నారు కదా,
కదండి.
వెయిట్ అండి,
మేము ఎన్నికలకి
వాళ్ళు సంకేతం వాళ్ళు ఇస్తున్నారు కదా.
ప్లీజ్ వెయిట్ అండి, మీరు మాట్లాడినప్పుడు నేను మాట్లాడలేదు. సై అనగాల, ఎప్పుడు ఎన్నికలు వచ్చినా సై అనాలి కదా. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ఇప్పుడు రావు, ఇది మేము మేము ఏదో ఇట్లా జరగదు అని వాళ్ళు అంటున్నారంటే, అంటే రెండు నాలుకల ధోరణి ఎవరు పాటిస్తున్నారు ఇక్కడ? మేము రేపు ఎన్నికలు వచ్చినా మేము సిద్ధం అంటున్నాం.
బట్ యా వెంకటేష్ పాదయాత్ర వెంకటేశ్వర రెడ్డి గారు, ఒక ప్రశ్న ఒక ప్రశ్న
ప్రజలు మీ వైపు ఉన్నప్పుడు మీరు కూడా సిద్ధమనాలి కదా. మీరు మంచి పరిపాలన చేస్తుంటే, మీకు ప్రజా వ్యతిరేకత లేకపోతే, మీకు ప్రజా వ్యతిరేకత లేకపోతే
మీకు వెంకటేశ్వర రెడ్డి గారు, వన్ సెకండ్ వెంకటేశ్వర వెంకటేశ్వర రెడ్డి గారు, మీకు గెలుస్తాం అన్నటువంటి నమ్మకం ఉంది, ఎప్పుడొచ్చినా ఎన్నికలు మళ్ళీ అధికారంలోకి వైసీపీ వస్తున్న నమ్మకం మీకుంది. కానీ ఎందుకు మీ నాయకులకు ఉండలేకపోతుంది? ఎందుకు రాజ్యసభ సభ్యులు వెళ్ళిపోతున్నారు? ఎందుకు ఎమ్మెల్సీలు వెళ్ళిపోతున్నారు? ఎందుకు మాజీ ఎమ్మెల్యేలు వెళ్ళిపోతున్నారు పార్టీ వదిలి? వెళ్లే వాళ్ళు కనీసం వెళ్లకుండా ఒక హుందాగా రాజీనామా చేసి వెళ్లకుండా పార్టీ మీద కామెంట్స్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి నాయకత్వం మీద ఆయన he's not a good leader, నాయకత్వం లోపం జరిగిందనేటువంటి కామెంట్స్ చేసి వెళ్తున్నారు. అండ్ మోర్ ఓవర్ ఒక ఆరు నెలల సమయం అన్న అట్లీస్ట్ వెయిట్ చేయాలి, కనీసం సంవత్సరం వెయిట్ చేయాలి. తెలంగాణలో సంవత్సరం వెయిట్ చేస్తూ వచ్చినటువంటి పరిణామాలు ఏంటో మనకు తెలుసు. సేమ్ పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో ఉంటాయా అంటే చెప్పలేం, డిపెండ్స్ ఆన్ రూలింగ్ బట్టి ఉంటుంది, ఆ సీనియారిటీని బట్టి ఉంటా ఉంటుంది. బట్ ఈ అంశం మీకున్నంత క్లారిటీ మీ నాయకులకు ఎందుకు లేదు? ఎందుకు కామెంట్స్ చేసి వాలంటరీ వ్యవస్థ మీద దుమ్ము పోసి వెళ్తున్నారు?
మీరు గమనించాలి, ఇప్పుడు not only పార్టీలు మారటం, నాయకులు పార్టీలు మారటం, ఎప్పుడు అధికారం వైపు వెళ్ళడం అనేది మీరు ఇప్పుడు ఇప్పుడు ఈ ఈ పీరియడ్లోనే కొత్తగా జరిగిందేవి కాదు. స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు అనేక మంది పార్టీలు మారుతూనే ఉన్నారు. ఆ పార్టీలు మారిన వాళ్ళలో తెలుగుదేశం హయాంలో పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆ వైఎస్ఆర్సీపీ నుంచి అనేక మంది మారారు, మాకు అధికారం రాలేదా? మరి పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అనేక మంది మా దగ్గరకు వచ్చారు, కూటమికి అధికారం రాలేదా? కూటమికి అధికారం రాలేదా? ఇక్కడ ఇక్కడ అధికార మార్పుకి నాయకులు పార్టీలు మారటానికి సంబంధమే లేదు, సంబంధమే లేదు. ఎందుకు లేదంటానంటే మన గత చరిత్రే చెప్తుంది, మన గత చరిత్రే చెప్తుంది. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు టీడీపీ నుంచి
పార్టీ మారడానికి సంబంధం లేకపోయి ఉండొచ్చు, కానీ అట్లీస్ట్ కనీసం పదకొండులో ఆ పదకొండు మందినైనా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత నాయకత్వం పైన ఉంటుంది కదా.
<laughs> మీరు మీరు మీ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే పదకొండు మందిని కాపాడుకుంటామా, పదకొండు మంది కొత్తోళ్ళు వస్తారా? ఇప్పుడు అసలు సీట్లే లేని జనసేనకి ఇరవై ఒక్క సీట్లు ఇచ్చింది, ఆ సీట్లే లేని బీజేపీకి సీట్లు ఇచ్చింది. మరి ఆ ఇరవై మూడు స్థానాలున్న టీడీపీకి ఈ కూటమి మొత్తానికి కలిపి అధికారం ఇచ్చింది ప్రజలు.
యా వెంకటేశ్వర్లు గారు వస్తాం.
ప్రజలు ఇప్పుడు ఎగ్జాంపుల్స్ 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 తీసుకోవాల్సి వస్తే ఎగ్జాంపుల్స్ తీసుకోవాల్సి వస్తే మొన్న ఎన్నికలు మీరు చూశారు కదా.
జమిలీ గురించి చెప్పండి.
ఇప్పుడు.